ఐదు వందల రూపాయల ప్రత్యేక క్యూలైన్ శ్రీకాళహస్తి ఆలయంలో భక్తులకు అందుబాటులోనికి వచ్చింది. ఎప్పుడు అంతరాలయ దర్శనానికి ప్రత్యేక టికెట్ను తీసుకువచ్చినా భక్తులకు అందుబాటులో లేదనే చెప్పవచ్చు. ఈ టికెట్ కొనుగోలు చేసిన దర్శనంలో ప్రత్యేకత కనిపించేది కాదు. అయితే ప్రస్తుత ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ముక్కంటి ఆలయంలో తీసుకువచ్చిన పలు సంస్కరణలు ఫలితంగా ఐదు వందల రూపాయలు అంతరాలయ దర్శనం ప్రత్యేకంగా మారింది. ఈ దర్శనం కోసం ఇప్పుడు భక్తులు ఆసక్తి చూపించే పరిస్థితి నేపథ్యంలో టికెట్ల విక్రయాలు జోరుగా కొనసాగుతుంది. ఫలితంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆదాయం రోజురోజుకు పెరుగుతుంది. సర్వదర్శనంతో పాటు యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు టికెట్ల ద్వారా భక్తులకు స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం కల్పిస్తున్నారు. ఈ రెండు ప్రత్యేక టికెట్లను కొనుగోలు చేసిన భక్తులకు అంతరాలయ దర్శనం ఉండేది కాదు. కేవలం వీఐపీలు, వీవీఐపీలకు మాత్రమే అంతరాలయ దర్శన సౌకర్యం ఉండేది. ఇదే అదనుగా దళారులు రెచ్చిపోయారు. అంతరాలయ దర్శనం పేరుతో భక్తులను సులువుగా అంతరాలయ టికెట్లు దళారులు పెరుగుతూ ముక్కంటి ఆదాయాన్ని నిలువునా దోచుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ఈ దర్శనానికి రెండు నుంచి మూడు వేల రూపాయలు రద్దీ సమయంలో ఆ ధరను రెట్టింపు చేస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటు స్థానికంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆలయ పరిపాలనా వ్యవహారాలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. తొలి నుంచి ప్రక్షాళన ద్వారా నూతన సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. దళారీల ఆటలకు అడ్డుకట్ట వేయడానికి చర్యలు చేపట్టి సత్ఫలితాలను సాధించారు. కానీ అలవాటు పడిన ప్రాణాలు అడ్డదారుల్లో ఆలయంలోని తమకు అనుకూలమైన కొంతమంది ద్వారా మళ్లీ ప్రవేశించడం మొదలుపెట్టారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి ఆలయ పాలక మండలి అంతరాలయ దర్శనానికి ప్రత్యేకంగా ఐదు వందల రూపాయల టికెట్ను తీసుకువచ్చేలా తీర్మానం చేశారు.